హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యుయెన్సీలో మరి చెంగిచెర్లలో క్రాంతి కాలనీలో, క్రాంతి కాలనీ ఏంది ఈ సమస్య అంటే, ఈ గుడి కట్టించి దాదాపు ఈ గుడి ఫౌండర్ కానీ గుడి కట్టించింది కానీ ఇక్కడ ఫస్ట్ ఊరు నుండి అంటే మున్సిపాలిటీ కాకముందు గ్రామ పంచాయతీ నడుస్తుంది. అప్పటి సంది బింగి జంగన్న అంటే కార్పొరేటరు అప్పటి సంది ఇప్పటివరకు ఏరియా మొత్తం డెవలప్ చేసింది బింగి జంగయ్య. ఈ పోషమ్మ ఈ గుడి కూడా డెవలప్ చేసింది ఈ ఫౌండర్ కూడా జంగన్న అని చెప్తారు ఇక్కడ వాళ్ళు కూడా, కాలనీ వాళ్ళు కూడా చెప్తారు. అది ఇక్కడ సమస్య ఏంటంటే, కాబట్టి ఇక్కడ ఏమైతుందంటే గుడి మీద రాజకీయం చేస్తున్నారని మన కేకే న్యూస్కు సమాచారం వచ్చడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ వినాయకుని పెడతారు, వినాయకుని కూడా రిజిస్ట్రేషన్ చేసిర్రు. దాంతో పాటు ఈ కమిటీ రిజిస్ట్రేషన్ ఉన్నది, గుడి కూడా రిజిస్ట్రేషన్ ఉన్నది. ఇవన్నీ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మొన్న కొత్తగా కమిటీ ఎవరైతే గెలిచిర్రో కాలనీ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ అలా ఉన్న టీం కానీ ఈ గుడి మాకు కావాలి, ఈ గుడి మేము తీసుకుందామని దీని మీద సమాచారం వచ్చడం జరిగింది. మరి గుడి అనేది కామన్గా 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటారు పోతుంటారు అందరూ. మరి గుడి తీసుకుంటే గుడి మీద రాజకీయం చేయొద్దు కానీ మేము చెప్తున్నాం జరుగుతుంది. వాస్తవానికి బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఏరియాలో గుడి ఉంటుంది, గుడి మీద రాజకీయం వాళ్ళు చేయరు. తెలిసిన వాళ్ళంతా గుడి కావాలంటే అది ఎక్కడ వరకు న్యాయం అనేది మనకు తెలియదు. ఇక్కడ కాలనీ ఉన్నారు, వాళ్ళతోనే మాట్లాడే విధం గుడి ఎవరు కట్టిరు నిజమేనా కాదా కూడా అడుగుదాము. అన్న నమస్తే అన్న, ఈ గుడి ఎవరు కట్టిర్రు, ఏంది అసలు ఏం జరుగుతుంది ఈ ఏరియాలో?
ముందుగా మీడియా మిత్రులకు, చెంగిచెర్ల గ్రామ ప్రజలకు, మా క్రాంతి కాలనీ ప్రజలకు ముందుగా నమస్కారం తెలియజేస్తూ, నా పేరు జోగిరెడ్డి. దాదాపు 15, ఈ 18 సంవత్సరాలుగా నేను ఈ కాలనీలో నివాసం ఉంటున్నా. ఈ గుడి ఎప్పుడంటే 2014లో మొదలుపెట్టినాం. ఎందుకంటే ఇది ఒక కాలనీకి సంబంధించింది కాదు, ఇక్కడ ఒక మల్లన్న టెంపుల్ కట్టడం జరిగింది. దానికోసం కొండపోచమ్మ పక్కన ఉండాలనే ఉద్దేశంతో మన జంగన్న గారు సంకల్పం, మొట్టమొదటిగా మల్లన్న గుడితో పాటు కొండపోచమ్మ ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం ఉండే. ఆ గుడి కంప్లీట్ అయిన తర్వాత కొండపోచమ్మ ఎక్కడ ఏర్పాటు చేయాలంటే క్రాంతి కాలనీ విశాలంగా స్థలం ఉన్నది, దాన్ని ఏర్పాటు అయితే బాగుంటుందని ఇక ఆయన ముందు పడ్డాడు. మేమందరం ఆయనకు సహకరించినాం. 2014లో మొదలు పెట్టినాం. ఆయన ఫౌండర్గా నిలబడి చేతులకి వెళ్ళి పెట్టుకొని తర్వాత తెలిసిన వాళ్ళ దగ్గర కొంత కలెక్ట్ చేసుకుని
నేనేమంటున్నా అన్న, ఇప్పుడు ఈ గుడి కట్టించింది ఫస్ట్ మన పాయింట్ ఏంది, గుడి కట్టించింది జంగన్ననే కట్టించిండా, లేకపోతే ఇక్కడ వాళ్ళు ఫండేసి కట్టించారా, లేకపోతే ఆయననే ఫౌండరా, అసలు ఎందుకు సమస్య వచ్చింది? గుడి కట్టి ఫస్ట్ పాయింట్ గుడి ఎవరు కట్టించారు?
బింగి జంగయ్య యాదవ్ గారు మొట్టమొదటిగా గుడి కట్టించింది. ఇప్పటి వరకు ఆయనే ఫౌండర్గా ఉన్నాడు, ఆయనే చైర్మన్గా ఉన్నాడు, ఆయననే ధర్మకర్తగా ఉన్నాడు, ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది. మేము సహకరించుకుంటూ పోతున్నాం. 2 రూపాయలు తలిగినా చేసినా కూడా ఆయన పెట్టుకుంటూ పోతుండు. ఇది జరిగింది ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే జరుగుతుంది. అయితే దీనికి 2015లోనే ఒక రిజిస్ట్రేషన్ కూడా ఏర్పాటు చేసాం. ఇక్కడ కాలనీ రిజిస్ట్రేషన్ 2010లో ఏర్పాటు చేసాం, 2015లో గుడికి రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేసాం. ఇది ఒక ప్రత్యేక పాలక మండలితోటి శాశ్వత కమిటీ సభ్యులు కొంతమంది, ఒక బండ మీద కూడా మీరు చూసుకుంటే మీకు ఆధారాలు ఉంటాయి. ఆ సభ్యత్వంతో సభ్యులుగా ముందుండుకుంటూ ధర్మకర్తగా బింగి జంగయ్య యాదవ్ గారు వండుకుంటూ తర్వాత ప్రతి సంవత్సరం ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకుంటాం మేము. బోనాల ఉత్సవం మళ్ళీ ఒక నెక్స్ట్ వచ్చే బోనాలకు ఒక నెల ముందు దాకా పనిచేస్తుంది యాక్టివిటీగా.
ఈ కమిటీ ఏం చేస్తారంటే దీంట్లో వినాయకుడిని కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఇవన్నీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. ముందు మేము ఉంటాం, వాళ్ళు ముందుంటారు, వాళ్ళు వెనక మేము ఉంటాం. ఇవన్నీ జరుగుకుంటూ పోతుంటాయి. ఇప్పటి వరకు అదే జరుగుతుంది. అయితే ఇది ప్రత్యేక పాలక మండలి ఉంది, ప్రత్యేకంగా వీళ్ళు ప్రతి సంవత్సరం వీళ్ళే చేసుకుంటారు. అయితే ఇంతకుముందు కూడా కాలనీకి ఒక అసోసియేషన్ ఉండేది. అంతకుముందు ఎలక్షన్ లేవు, ఇనానమస్ గానే మేమే ఎన్నుకునే వాళ్ళం. అయితే ఈ మధ్యలో కొంతమంది ఈ ఇనానమస్ సిస్టమ్ కాకుండా, అంటే వీలైనంత వరకు గుడిని డిస్టర్బ్ చేయాలి, అసోసియేషన్ డిస్టర్బ్ చేయాలి, కాలనీని డిస్టర్బ్ చేయాలి, ఇక్కడ డ్రైనేజీ లేకుండా ఉన్నప్పుడు వ్యవస్థను ఖరాబ్ చేయాలి. అంటే మేము ఎన్ని కష్టాలు పడి డ్రైనేజ్ చేపించుకున్నాము జంగన్న ద్వారా, అదే మాకే తెలుసు. అయితే అప్పుడు ఏ లీడర్ల దగ్గర పోయినా కూడా ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు. మిమ్మల్ని అడవిలో ఎవరు ఇల్లు కట్టుకోమన్నారనే మాట్లాడింది. అయితే మేము కొంత కాంట్రిబ్యూట్ చేసుకుని కొంత ఆయన ఫండ్లకి వెళ్ళి కేటాయించి చేపించుకున్న తర్వాత అట్లెట్లా మేము కాంట్రిబ్యూషన్ ఇయ్యము అని చెప్పేసి అదొక ఏదో రకంగా మొత్తానికి ప్రాబ్లం క్రియేట్ చేయాలి, డిస్టర్బ్ చేయాలి అనే ఉద్దేశంలో వాళ్ళు ఇవన్నీ డిస్టర్బ్ చేసి లాస్ట్కు ఇక మొన్న ఎలక్షన్స్ పెట్టుకొని ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్లు కూడా ఎట్లా దొంగ ఓట్లతో ఏదో రకంగా గెలిచారు. సరే గెలిచిండ్రు, గెలుపు గెలిపే కాబట్టి మీరు అసోసియేషన్ దానికి కాలనీకి సంబంధించిన పనులు ఉంటాయి, మౌలిక వసతులు ఏర్పాటు కల్పన ఉంటుంది, వాటికి పనిచేయాలి మీరు. ప్రజలు కూడా చాలా రకాలుగా ఇబ్బందులు, కుక్కల విషయం ఇబ్బంది పడుతున్నారు, కరుస్తున్నాయి రాత్రిపూట. తర్వాత రెండోది వాటర్ సరిగా రావడం లేదు, తర్వాత కరెంటు సమస్య, రోడ్ల సమస్య, అంతర్గత రోడ్ల సమస్య విపరీతంగా ఉన్నది. అందరూ ఆక్యుపై చేయడం, ఏమంటారు ర్యాంపులు లేసి ఇబ్బందులు పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. పనులు పక్కన పెట్టి వీళ్ళ గుడిలో ఏదో వేలు పెట్టి దీంట్లో ఏదో డిస్టర్బ్ చేసి దీన్ని ఆగం చేసి చెడగొట్టాలి, దానికి ఏదో మేము ఆధిపత్యం చెలాయించాలనే ఈ కుట్ర కోణంలో చాలా మంది, కొంతమంది ఇప్పుడు గెలిచిన వాళ్ళు, ఇంకా వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది ఉన్నట్టున్నారు. వీళ్ళతో కలిసి ఏదో రాజకీయ కోణం ఉందో మరి ఏముందో తెలియదు కానీ ఇట్లా చెడగొట్టాలి, డిస్టర్బ్ చేయాలి, ఐకమత్యాన్ని ఉంచొద్దు అనే ఉద్దేశంలో వీళ్ళు కొంత ముందుకు పోయి పనిచేస్తున్నట్టుగా జరుగుతుంది. దాంట్లో ఏ పని చేయబోయినా ఏదో అడ్డం తగలడం, ఇట్లా రకరకాలుగా డిస్టర్బ్ చేయడం ఇది జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. గుడి పూర్తిగా దానికి ఒక ప్రత్యేక పాలక మండలి ఉంది. దానికి బింగి జంగయ్య యాదవ్ గారు ధర్మకర్త ఉన్నాడు, వ్యవస్థాపకులైన ఆయన ఆధ్వర్యంలో మేము ఒక కమిటీ ఉన్నాం. ఇగో నేను కట్టినాడున్నా, ఇగో పర్వతాలు గారు ఉన్నారు, బండారు మల్లేష్ ఉన్నాడు, మహేందర్ రెడ్డి ఉన్నాడు, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇక 8 మంది 10 మంది ఉంటారు. వాళ్ళకి బోర్డు ఇప్పటికి మీకు స్టార్టింగ్ నుంచి మీకు గుడి మీద కూడా శిలాఫలకం ఉంటది.
స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు.
ఇదైతే మారది, ఇప్పుడు పెట్టేది కాదు, గుడి కట్టిన నాడు పెట్టింది.
స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు నాకు ఎందుకు డిస్టర్బ్ జరుగుతుంది? ఇవన్నీ మొత్తం స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు నాకు అక్కడ శిలాఫలకం ఉంది, అన్ని ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు డిస్టర్బ్ చేస్తారు మరి?
అది ఇక ఇప్పుడు ఎలక్షన్లు జరిగినాయి, అదొక కుట్ర. సరే కుట్రో గిట్రో ఏదో జరిగింది, గెలిచిండ్రు, అయిపోయింది. ఆ గెలుపులో ఒక మేనిఫెస్టో ఇచ్చిండ్రు, మంచిగా అమలు చేయండి, భవిష్యత్తు మంచిగా ఉంటది. ఇక్కడికి వెళ్ళి కాలనీ అధ్యక్షుడి నుంచి ఇంకా పై కూడా పోయే అవకాశాలు ఉంటాయి మీకు. అది పని చేయండి, ఉన్న చెడగొట్టడం ఎందుకు? అది అడిగితే దాని గురించి మాట్లాడకుండా ఆ పనులు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఏదో చెడగొట్టాలి, ఏదో డిస్టర్బ్ చేయాలి, ఆధిపత్యం, ఒక రాజకీయ కుట్ర కోణమా లేకపోతే ఇక ఆధిపత్యమా ఏదైనా కానీ ఇది డిస్టర్బ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఏది చేసినా ప్రజలకు మెప్పు కోరాలి, ప్రజలకు మంచి జరగాలి. ఎవరు ఏం చేసినా అల్టిమేట్లీ జరగవలసింది అది. అది జరగకుండా వీలైనంత వరకు చెడగొట్టే కార్యక్రమాలే జరుగుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు.
వాస్తవానికి ఇక్కడ మనము నిజంగా తెలుసుకున్నాము అంటే రాజకీయ విషయంలో గుడితో రాజకీయం చేస్తున్న అర్థమైపోతుంది. ఎవరే కానీ రాజకీయం కానీ ఏ పార్టీ కానీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ కానీ అందరూ ఉంటారు ఖాళీ అన్నప్పుడు. కానీ ఇలా బోనాల పండుగ అన్నప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండి కలిసి పని చేసుకోవాలి, కలిసి పండుగ చేసుకోవాలి, కలిసి మన బోనాలు చేసుకోవాలి. కానీ డిస్టర్బ్ ఎందుకు అవుతుంది అని వాస్తవానికి మన అన్న అసలు ఎందుకు డిస్టర్బ్ అవుతుంది? మీరు కలిసి అందరూ అంటే ఇక్కడ దాదాపు 1000 కుటుంబాలు ఉన్నాయో, 500 కుటుంబాలు ఉన్నాయో, 2000 కుటుంబాలు ఉన్నాయో, ఎన్ని బోనాలు వస్తాయో అన్ని కలిసి కట్టు చేయాలి. ఎందుకు రాజకీయం జరుగుతుంది ఇక్కడ?
ముందుగా మీడియా మిత్రులకు శుభోదయం. నా పేరు నరిగే రమేష్. నేను గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా. ఈ కొండపోచమ్మ గుడి అనేది ఊరు మొత్తానికి సంబంధించింది. ఈ చుట్టుపక్కల 10 కాలనీ వాళ్ళు వస్తారు. మినిమం 5,000 పైన బోనాలు వస్తాయి ప్రతి సంవత్సరం.
5,000 వస్తాయి.
5,000 వస్తాయి. వీళ్ళు గెలిచిందేమో మా ఓన్లీ క్రాంతి కాలనీ సంక్షేమ సంఘం అని గెలిచిర్రు. సో గుడికి వాళ్ళకి సంబంధం లేదు. గుడికి సపరేట్ రిజిస్ట్రేషన్ ఉంది. ఎప్పుడు లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఉన్న కమిటీ వాళ్ళు కూడా గుడిని డిస్టర్బ్ చేయలేదు. అప్పుడు ఉన్న కమిటీ వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తుండే. ఇది గుడి కమిటీ అనేది వీళ్ళ పని వీళ్ళు చేస్తుండే. వీళ్ళు ఏంటంటే గుడి పని అన్ని ప్రతి పని ఇందులో లాభాలు ఏం లేదు, అంటే ఎవరికి లాభం లేదు, ఇందులో అప్పులే ఉండే. అది కూడా జంగన్న గారు ముందు వాడి అన్ని డబ్బులు ముందు పెట్టి ఆ గుడికి అన్ని పెయింటింగ్ వేయడం అవన్నీ చేస్తుండే ఇంత ముందు కూడా. ఇప్పుడు ఏమైందంటే రాజకీయ ఆధిపత్య పోరు కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఆ ముందు ఎవరైనా మొన్న అయితే ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసి గెలిపించారో, అంటే కొంతమంది కుల రాజకీయాలని అదే రాజకీయ ఆధిపత్య పోరు కోసం వాళ్ళను ఏదో రకంగా వాళ్ళు గెలిచింది అందరూ తెలుసు ఏ విధంగా గెలిచిర్రు అనేది. సో వాళ్ళను ముందుండి వాళ్ళ ముందుకు నెట్టేసి జంగన్న మీదికి అంటే రాజకీయ ఆధిపత్య పోరు కోసం వీరికి వచ్చి ఇప్పుడు గుడిని డిస్టర్బ్ చేస్తారు. ఇప్పుడు ఈ మొత్తం మాదే.
ఇప్పుడు అన్న ఏమంటున్నా, ఈ బోనాల పండుగకు ఈ రాజకీయంకి గెలుసుడికి సెక్రటరీకి సంబంధం లేదు కదా. అసలు ఈ సబ్జెక్టే కాదు అసలు వాస్తవానికి. బోనాల పండుగ సంవత్సరం ఒకసారి వస్తుంది, అందరు కలిసికట్టుగా ఉండాలని ఒక సిస్టమ్ అది. కానీ ఈ గుడి గురించి మీ యూనియన్ గురించి ఈ లాక్కుండా అనేది అది కరెక్ట్ కాదు అసలు. అది ఏంది అసలు, దేనికోసం చేస్తారు?
అదే అన్న, ఇప్పుడు ఆధిపత్య పోరే మెయిన్గా ఇప్పుడు బోడుప్పల్ మున్సిపల్ ఎవరు చేపిస్తారు అంటే ఇక మనం దానికి మనం అందరికీ తెలుసు.
ఎవరు చేపిస్తారు ఇదంతా?
నేను సపరేట్ చెప్పాల్సిన వాళ్ళ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అందరి కాలనీ మొత్తం ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు గుడికాడ ఇంత గొడవలు కానీ గ్రూప్లో ఇంత డిస్కషన్ కానీ ఎప్పుడూ జరగలేదు. ఇంతకుముందు ఉన్న అసోసియేషన్ కూడా ఈ కమిటీ గుడి కమిటీ అసోసియేషన్ సంబంధం లేదు. వాళ్ళ పని వాళ్ళు చేస్తుండే, వీళ్ళ పని వీళ్ళు చేస్తుండే. ఇంకొకటి యూత్ కమిటీ కూడా ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుండే. మూడు కమిటీ
అన్న ఇప్పుడు ఏ పండుగ వచ్చినా కానీ గుడి డెవలప్ చేసుకోవాలి, గుడి కమిటీ డెవలప్ కావాలి, ఆ బడ్జెట్ డెవలప్ కావాలి, దాంతో పాటు ఇంకా అభివృద్ధి పెరగాలి అనుకుంటారు. కానీ ఈ ఎందుకు ఇదంతా జరుగుతుంది అనేది కారణం అర్థమవుతుంది. ఇప్పుడు మాకు కూడా అర్థమైంది, మీరు చెప్పాలి, మీ ద్వారా తెలవాలి అసలు ఏందనేది.
అదే అన్న, ఇప్పుడు ఏంటంటే రాజకీయం మెయిన్. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంటే పోతుంటే అన్న, గుడి అనేది శాశ్వతం ఇది. సో రాజకీయ నాయకులు వచ్చి ఈ గుళ్ళ రాజకీయం చేస్తారు మెయిన్ గా. సో వాళ్ళు ఆలోచించట్లేదు, రాజకీయాలు వస్తుంటే పోతుంటే ప్రజలు కూడా ఆలోచించాలి. రాజకీయ నాయకులు ఇవాళ వాళ్ళు గెలుస్తారు, రేపు ఇంకొకరు గెలుస్తారు.
అవును.
సో వాళ్ళు ఇవాళ నాకు గుడి కావాలంటే రేపు వాళ్ళు కూడా వచ్చి మరి అప్పుడు కూడా వాళ్ళు కూడా గుడి నాకు కావాలంటారు కదా.
సో వాళ్ళు ఏంటంటే ఆలోచించాలి అందరూ, సమరసంగా అందరూ ఆలోచించి వాళ్ళు కూడా బయట ఏ విధంగా ఉంది, ఇప్పుడు బంగారు మైసమ్మ గుడి ఉంది, ఊర్లో కొండపోచమ్మ మన మామూలు పోచమ్మ గుడి ఉంది, అక్కడ ఉన్న ఒక కాలనీ ఉంటుంది, ఇక్కడ ఊరు మొత్తం అందరూ దాంట్లో మెంబర్స్ ఉంటారు. ఇక్కడ మాత్రం ఈ మా కాలనీ గెలిచినా మేమే మొత్తం ఉంటా ఉంటారు. కానీ ఇక్కడ చుట్టూ 10 కాలనీ మెంబర్స్ ఉన్నారు. 10 కాలనీ మెంబర్స్ కూడా దీనికి చందాలు ఇచ్చారు. వాళ్ళు కూడా సమానమైన హక్కు ఉంది. కాలనీ ఉంది, 1 లక్ష పైన ఉందని వినికిడి.
గుడికి ఏమైనా అప్పు ఉందా?
అధికారికంగా లేదు.
ఓకే, కామన్.
అధికారికంగా లేదు, వినికిడి.
ఇప్పుడు గుడి అప్పు అనేది ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఫండ్ వస్తుంటుంది పోతుంటుంది, అప్పులు అనేది కామను. కాకపోతే ఈ గుడిని డిస్టర్బ్ గుడి మీద రాజకీయం చేసిన మాత్రం కరెక్ట్ కాదని మాకు అనిపిస్తుంది. అన్న మీరు స్టార్టింగ్ స్టూడెంట్ అన్నారు, అసలు గుడికి అప్పటి ఉన్నారా మీరు?
నేను స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను. నా పేరు నరేందర్. దాదాపు 18 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి 18 సంవత్సరాల నుంచి కాలనీ ఏందనేది నాకు కొంచెం తెలుసు. నాకు ఇక్కడ ఫస్ట్ మీడియా మిత్రులకి, తర్వాత కాలనీ మిత్రులకి, ఊరి అందరి ప్రజలకి అందరికీ నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చి 18 సంవత్సరాలు. ఇది 2014లో ఇక్కడ గుడికి నిర్మించడానికి జంగన్న గారు ఫస్ట్ మమ్మల్ని ఒక 5-6 మందిని పిలిచి మీరు నిలబడి ఉండి మీ వెనక నేను ఉంటా అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దీన్ని ఒక 4 నెలల్లో నిర్మించడం జరిగింది. కష్టపడి ఇక్కడ మేము ఉండి ఒక 6-7 మంది ఇక్కడ ఉండి నిలబడి నిర్మించడం జరిగింది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన కాలనీ సభ్యులు వచ్చి ఈ గుడి మాకు కావాలి, మేము దీని మీద ఆధిపత్యం చెలాయిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
అంటే వాళ్ళు ఇప్పుడు గుడి కావాలంటారు, గుడి ఇస్తారు, 2 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వేరే వస్తారు. అంటే ఇప్పుడు గుడి చేంజ్ చేసుకోవడం అవుతారా? మీ అందరు గుడి మీద రాజకీయం చేస్తుంటారా?
మేము అనేది కూడా అదే. మీది స్టార్టింగ్ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. దీనికి రిజిస్ట్రేషన్ ఉంది, కాలనీ రిజిస్ట్రేషన్ ఉంది, మిగతా ఏది వినాయకుడు రిజిస్ట్రేషన్, ఎవరి సబ్జెక్టులో వాళ్ళు ఉండుర్రి, కలిసి చేద్దామంటే చేద్దాము. అంతేగాని మీరు వచ్చి మేము మీరు పక్కా జరుగుతుంది మేమే చేస్తామంటే కుదరని పని. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి కలిసి చేద్దాం.
అందరు కలిసి చేయాలి.
కాకపోతే మీరు కూడా కొంత పని చేయరు, మేము చేస్తాం, అందరం చేస్తాం, కానీ మేమే చేస్తాము మీరు ఉండుర్రి అని అంటే కానీ కాని పని అది. దీనికి మెయిన్ జంగన్న నిలబడ్డాడు కాబట్టి గుడి నిలబడ్డది, లేకుంటే ఇక్కడ గుడి ఉండేది కాదు.
అది వాస్తవం, అంటే గుడి జంగానే కట్టించారు స్టార్టింగ్ నుండి.
వాస్తవం, 100% వాస్తవం. ఇది మెయిన్ 100% అతనే దీనికి గుడికి. మేమంతా ఆయన చెప్పినది చేయడమే మా పని.
ఓకే, మీరు చెప్పురన్న, ఎంతవరకు నిజం ఇదంతా చెప్పండి, ఏం జరుగుతుంది, ఎంతవరకు నిజం అనేది అందరూ మాట్లాడుతారు. ఈ గుడి విషయంలో అసలు ఏం జరుగుతుంది?
నమస్కారం అండి, నా పేరు పర్వతాలు. గత 15 సంవత్సరాలు అయింది నేను ఇక్కడ వచ్చి. అయితే జంగన్న ఇక్కడ ఇంతకుముందు చిన్నగా గుడి ఇక్కడ ఉండే, స్టార్టింగ్ లో ఈ గుండ్లలో చిన్న గుడి ఉండే. అయితే దీనిని ఈ Dwaraka Nagar, Kranti colony, phase 1, phase 2, స్టైలన్ colony, 4 కాలనీల వాళ్ళని కలిసేసి అప్పుడు ఒక కమిటీ వేసిండు జంగన్ననే. ఆయన ఉండి ఆయన ఆధ్వర్యంలో ఒక 10 మందితోటి కమిటీ వేసిండు 4 కాలనీలలో. అప్పుడు ఇక్కడ ఇదంతా డెవలప్మెంట్ లేకుండే.
నాలుగు కాలనీలో కలిసి కమిటీ వేసినాం. వేస్తే ఆ కమిటీలో మేము ఈ గత 10 సంవత్సరాలు 2014లో స్టార్ట్ అయింది. 15లో ఆగస్టు 10 తారీఖు నాడు ప్రతిష్ట అయింది. అప్పటి నుంచి 10 ఏళ్ళ సంది మేమే ఉన్నాం. అప్పటి సంది ఈ ఓ 10 మందిని ఆ కమిటీగా ఏర్పడేసి ఆయన ఆధ్వర్యంలో ఆయననే ముందుండి అన్ని నడిపించిండు. ఆయనతో పాటుగా మేము చేసినాము. అది. కావాలంటే మీరు ఆ బండ మీద చూసుకోండి.
శుభ్రనా.
నా పేరు మహేందర్ రెడ్డి. నేను ఇక్కడ 2012లో ఇక్కడికి వచ్చిన. అప్పటి నుంచి లేకపోతే గుడి అక్కడే ఉండే చిన్నది. మేమేం చేసినామంటే ఈ పర్వతాలు, జోగిరెడ్డి అన్న, నా పేరు మహేందర్ రెడ్డి, నరేందరు, బండారు మల్లేశం, వీళ్ళందరం కలిసి మేము గుడి అక్కడ శంకుస్థాపన చేసిన. అప్పుడు ఏం లేవు, మొత్తం గుడి మొత్తం అదే ఉండే.
గుడి ఫౌండేషన్ ఉన్నారు మీ అంతా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా.
మొత్తం స్టార్టింగ్ నుంచి వెళ్ళి.
స్టార్టింగ్ నుండి ఇప్పుడు ఉన్నారు.
ఇది ఏం చేస్తారంటే ఇక్కడ నిర్మాణదాతలు నిర్మాణ కమిటీ అని పెట్టుకుర్రు. పెట్టుకొని పెడుతున్నారు గ్రూప్ లో. నిర్మాణ కమిటీలో ఇక్కడ ఉన్నది ఒక జోగిరెడ్డి, పర్వతాలు మాత్రమే, అలా తలారి నరసింహ, మల్లేషు. మిగతా వాళ్ళు ఇప్పుడు నా పేరు, నరేందర్ పేరు తీసేసి వాళ్ళంతా వాళ్ళ పేర్లు పెట్టుకొని గ్రూప్ లో పెట్టడం, జనాన్ని మొత్తం క్రాంతికాలని జనాలు మొత్తం బోనాల పండుగ అవుతుందా కాదా అనే సందిగ్ధంలో చేసిరు వాళ్ళు. అసలు పండుగ అవుతుందా, కొట్టుకుంటారా, తన్నుకుంటారా, భూమి పూజ, అసలు పండుగ అవుతుందా కాదా అనే భయాంలోను మొత్తం గ్రూప్లలో పెట్టి గ్రూప్లలో ఇష్యూ చేయడం, మొత్తం గ్రూప్లలో తిప్పడం, దాన్ని ఏదో చేద్దామని చూస్తున్నారు, ఏదో చేద్దామని చూస్తున్నారు.
అది భూమి పూజ గుడికి.
అంతే ఇదంతా మాకు మంచిగా అనిపిస్తలేదు. ఇక్కడ కుట్ర, చాలా పెద్ద కుట్ర జరుగుతున్నది. అది జరగకుండా పోలీసు వాళ్ళ కంప్లైంట్ చేయడం, గల్లా ఇప్పకుండా చేయడము, గల్ల తాళశీలు పెట్టుకొని దగ్గర పెట్టుకొని పోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
వాళ్ళకి సీల్ లేకుండా.
గల్ల సీల్ లేకుండా చేయడము, మరి గల్లలో పైసలు ఉన్నాయా లేవా మాకు అనుమానాలు వస్తున్నాయి.
కెమెరాలు పని చేయకుండా.
కెమెరాలు పని చేయకుండా చేయడము, గల్లలో పైసలు ఉన్నాయా లేక మాకు అనుమానం వస్తున్నాయి. మరి గల్లా తాళసే ఎవరి దగ్గర ఉన్నదో తీసుకురమ్మంటే తీసుకొస్తలేరు. పోలీస్ స్టేషన్లో పోయి గల్లి దాన్ని కంప్లైంట్ చేసిరట. అది మరి ఎట్లానా దానికి మార్గం ఏందో మాకేం అర్థమవుతలేదు. మేము నిర్మించిన వాళ్ళని పక్కకు పెట్టేసి మమ్మల్ని వేరే ఎవరెవరో పేరు రాసుకొని వాళ్ళు గెలిచిరండి. గెలిచినంత మాత్రాన కాలనీకి సంబంధించిన పనులు చేయాలి వాళ్ళు. కానీ మేము కమిటీకి సంబంధించిన, గుడికి కమిటీకి సంబంధించిన నిర్మాణ కమిటీ వాళ్ళు ఉన్నాం. మేము పాతోళ్ళం, నిర్మించినాం, మేము ఉన్నాం. మమ్మల్ని పక్క పెట్టేసి మీరెవరు, మీరు ఉండొద్దు అని గెలిచినంత మాత్రం మనం కాలనీకే గెలిపించినాం. వాళ్ళ మేనిఫెస్టోలో గుడికి సంబంధించింది ఏం లేదు. ఓన్లీ కాలనీకి సంబంధించింది. కాలనీ డెవలప్ చేసుకోమని వాళ్ళ దగ్గర మేము పోము, కానీ మా దగ్గరికి వాళ్ళు రావద్దు. మేము మాత్రం గుడి పండుగ మేము అంతలో మేము చేసుకుంటాం. కానీ జనాలను పండుగ చేసుకోకుండా ఇట్లా భయభ్రాంతులకు గురి చేసి పండుగ చేయకుండా చేస్తే మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
చూసాం కదా, మనకు ఇక్కడ చెంగిచెర్ల 27 తారీఖు బోనాలు. మరి 27 తారీఖు బోనాలు అన్నప్పుడు వాస్తవానికి ఇక్కడ కలిసికట్టుగా అందరు కలిసి బోనాలు చేసుకోవాలి. ఏ పార్టీ అయినా కానీ ఏ రాజకీయం కానీ అవన్నీ పక్కకు పెట్టి అందరు సంబరాలు చేసుకోవాలని ఒక సిస్టమ్. ఏడైనా కానీ తెలంగాణ స్టేట్ ఏడా కానీ బోనాలు చేయాల్సింది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మొన్న గెలిచిన తర్వాత ఇదంతా కెమెరాలు బంద్ చేసుడు, గల్లు పేయకుండా చేసుడు అనేది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరైనా కలిసి ఉండాలి. మీరు ఏం చేయాలి, కాలనీ సెక్రటరీ ప్రెసిడెంట్ అనేది కాలనీ డెవలప్ చేయాలి. మీరు ఏ ఏరియాలో గెలిచారో ఆ ఏరియా డెవలప్ చేసుకోవాలి. కానీ గుడి మీద రాజకీయం చేయొద్దని మా KK News ద్వారా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు అందరు కలిసి ఉండాలని చెప్తాం కానీ కొట్లాడుకోవాలి, పంచాలు పెట్టుకోవాలని ఎవరు చెప్పరు. కలిసి ఉండాలి ఇప్పటికే. కానీ ఆ బోనాలు దాదాపు 1000 నుండి ఒక 2000, 5000 బోనాలు, 5000 ఎన్ని వస్తాయి బోనాలు ఇక్కడ?
5000 బోనాలు.
5000 బోనాలు వస్తాయి కాబట్టి అందరు కలిసి కట్టుకు ఉండాలని చెప్పడం జరుగుతుంది. మరి జంగన్న రాలేదు, జంగన్నతో కూడా మనం నిజ నిజాలు తెలుసుకుందాము. ఆయన కోసం మనం చూస్తున్నాము. ఆయన దారిలో ఉన్నారట. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.